మీరు తెలుగే కదా,
తెలుగు.
మీ పేరు చదవండి అని నేను అన్నప్పుడు నేను నేను చదివిన తర్వాత మిగతా మీరు చదవండి.
Addanki Dayakar అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం వల్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది చూడు. తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైనా
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన Addanki Dayakar అని నేను సభ సభా నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని.